సండే అంటేనే నాన్ వెజ్ ఉండాల్సింది కదా. ఇంకా మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళి మటన్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా అందులో ఇవి తిల్లీలు ప్లస్ మటన్ లివర్ అంట. ఇవి చాలా హెల్త్కి మంచిదంట. సో మా హస్బెండ్ తీసుకొచ్చారు, జస్ట్ ఫ్రై చేసి ఇచ్చేస్తాను. ఆల్మోస్ట్ మటన్ కర్రీ అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఫస్ట్ మటన్ అయితే క్లీన్గా వాష్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ మటన్ అయితే క్లీన్గా వాష్ చేసేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాక ఇంకా మటన్ అయితే వేసేసుకొని ఇంకా కొంచెం సేపు ఆయిల్లో మటన్ని కూడా ఫ్రై చేసేసుకుంటాను.
ఆదివారం ఆడవాళ్లకు సెలవు కావాలి అంటారు కదా, సో ఆదివారం అయితే అస్సలకే రెస్ట్ అనేది ఉండదు, ఇంకా ఎక్కువ వర్కే ఉంటుంది. ఇంకా ఆ రోజే ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఇంకా బిర్యానీ టైప్స్, ఇంకా వెరైటీ డిషెస్ కూడా ఇంకా ఆ రోజే ప్రిపేర్ చేయాలన్నమాట. సో అసలు రెస్ట్ అనేది ఉండదు. చాలామంది మటన్ కర్రీని చాలా వెరైటీస్గా ప్రిపేర్ చేస్తారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. కొంతమంది ఏంటంటే మటన్ పీసెస్కి ముందే ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ఇంకా మసాలా అన్నీ కలిపి ఒక 20 మినిట్స్ అలా పక్కన పెట్టి ప్రిపేర్ చేస్తారనమాట. కొందరు నార్మల్గానేమో ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసి ప్రిపేర్ చేస్తారనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రిపేర్ చేస్తారు. ఎలా ప్రిపేర్ చేసినా ఉప్పు, కారం, మసాలా అనేది కరెక్ట్గా ఉంటే ఏ కూర కూడా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మెయిన్గా మనం ఉప్పు, కారం, మసాలా ఇవి అనేది కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. సో నేనైతే రెగ్యులర్గా ఇలానే చేస్తానన్నమాట. ఇక లాస్ట్కు ఇక మసాలాలు వేసి ఇంకా కొంచెం వాటర్ అయితే వేసి తర్వాత కుక్కర్ మూత పెట్టేస్తాను. ఒక 4 విజిల్కి అయితే నా మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది అనమాట. సో మనం తీసుకొచ్చే మటన్ బట్టి మనం ఎన్ని విజిల్స్ పెట్టుకోవాలనేది తెలుస్తుంది. వన్స్ ఏంటిదంటే మటన్ కొంచెం ముదురుగా ఉంటుంది, అప్పుడు మనం 6-7 విజిల్స్ వరకు పెట్టుకోవచ్చు. ఇంకా కొంచెం మటన్ ఏంటిదంటే కొంచెం లేతగా ఉంటుంది, అప్పుడు మనము 4 విజిల్ కన్నా లేకుంటే 2 విజిల్స్ కన్నా పెట్టుకుంటే మంచిగా ఉడికిపోతుంది మటను. నేనైతే 4 విజిల్సే పెడతాను, ఎందుకంటే మా ఇంట్లో కొంచెం పిల్లలు ఉన్నారు. సో మటన్ అనేది కొంచెం త్వరగా డైజెషన్ కాదనమాట. సో నేను కొంచెం మెత్తగానే వండుకుంటాను. ఇంకా నేనైతే ఇలా వంట ప్రిపేర్ చేస్తున్నప్పుడు స్టవ్ని 2 మినిట్స్కి 5 మినిట్స్కి క్లీన్ చేస్తూనే ఉంటాను, ఎందుకో అలా అలవాటు అయిపోయిందనమాట. సో నాలాగే ఎవరైనా క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారా? సో మటన్ ఉడకడానికైతే 4 విజిల్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా వన్ సైడ్ అయితే రైస్ని మంచిగా వాష్ చేసేసుకొని నానబెట్టుకున్నాను. సో మా ఇంట్లో నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా బగారా రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే నేను బగారా రైస్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. మటన్ చికెన్ కర్రీలోకి అయితే బగారా రైస్ అనేది మంచి కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. సో మేము ఎప్పుడైనా సరే సండే రోజు ఖచ్చితంగా మా ఇంట్లో వన్ టైం అయినా సరే బగారా రైస్ అనేది ప్రిపేర్ చేసుకుంటాము.
మార్నింగ్ టైం బగారా రైస్ ప్రిపేర్ చేసుకుంటే ఇంకా నైట్ టైం మేము చపాతీ లేదా పూరి, అంటే వన్స్ ఎప్పుడైనా పూరి ప్రిపేర్ చేస్తాము. ఎక్కువ శాతం అయితే చపాతీనే నేను చేస్తానన్నమాట. సో ఈ సండే మా హస్బెండ్ మటన్ తిల్లీలు అయితే తీసుకొచ్చాడు. సో ఇవి హెల్త్ కూడా చాలా మంచివి. ఇంకా బ్లడ్ ఎవరికైతే చాలా తక్కువగా ఉంటుందో వాళ్ళు ఇవి తింటూ ఉంటే బ్లడ్ అనేది ఎక్కువగా పెరుగుతుందంట. సో నేనైతే ఇది జస్ట్ ఫ్రై మాత్రమే చేస్తున్నాను. జస్ట్ అంటే చాలా తక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి ఇంకా ఫ్రై నేను ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసాను, మంచిగా వచ్చింది. ఒక 5 మినిట్స్ మళ్ళీ నేను మటన్ అయితే ఉడికించుకున్నాను. ఎందుకు అంటే మేము మటన్ కర్రీ అనేది కొంచెం దగ్గరగా వండుకొని తింటామన్నమాట. ఇది కొంచెం లిక్విడ్ టైప్ ఉంది కదా, అందుకే ఇంకా నేను ఒక 5 మినిట్స్ అలా సపరేట్గా ఉడికించుకుంటున్నాను. ఇంకా వన్ సైడ్ బగారా రైస్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. మటన్ కర్రీ ఫైనల్గా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను అనమాట. కర్రీ కొంచెం చల్లగా అయితే ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట కర్రీ. అందుకని ఇంకా చూసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. సో నేనైతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. చల్లారిన తర్వాత ఇంకా నార్మల్గా ఉందన్నమాట కర్రీ. సో మేము తినేదాన్ని బట్టి మేము ఆఫ్ చేసేసుకుంటాము స్టవ్. ఫైనల్గా లైట్గా కొత్తిమీర అయితే వేసేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బగారా రైస్ని కూడా దమ్ చేసేస్తున్నాను. So bagara rice and mutton curry అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇంకా ఫైనల్గా ఈ మటన్ తిల్లలను ఫ్రై చేయాలన్నమాట. సో దీనికోసం నేను హాఫ్ ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మటన్ తిల్లీలను నేను ఏమంటారు కొంచెం ఉడికించుకున్నాను అనమాట. ఒక 5 to 10 minutes అలా ఉడికించిన తర్వాత ఇంకా ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని వీటిని సపరేట్గా ఫ్రై చేసుకుంటున్నాను. అంటే కొంచెం స్మెల్ ఉంటుందని చెప్పేసి ఇంకా నేను ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. చాలామంది పసుపు వేసుకొని ఉడికించుకుంటారు, బట్ నేనైతే నార్మల్గానే ఉడికించుకున్నాను అనమాట. ఫ్రై చేసిన ప్యాన్లోనే ఆనియన్స్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ తిల్లీలను మనం ఎక్కువగా తీసుకోవడం వల్ల మన బాడీలో బ్లడ్ అనేది మంచిగా ఇంప్రూవ్ ఉంటుందన్నమాట. తర్వాత బాలింతలకు ఇంకా ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకు ఈ ఫుడ్ అనేది చాలా ఎక్కువగా తీసుకోమని చెప్తారు. అంటే మనం ఆ టైంలో బ్లడ్ అనేది మనకు ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి ఈ ఫుడ్ అనేది ఎక్కువగా తినమని చెప్తారు. సో రుచికి సరిపోయే ఉప్పు కారం వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఒక 5 to 10 minutes వరకు అయితే ఉడికించేసుకోవాలి. కర్రీలాగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు 1 గ్లాస్ వాటర్ వేసేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఇంకా ఫైనల్గా గరం మసాలా అండ్ ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని ఆఫ్ చేసేసుకున్నాను. సో సండే స్పెషల్ అయితే మా ఇంట్లో రెడీ అయిపోయింది. ఇంకా మటన్ కర్రీ చల్లారిన తర్వాత మంచిగా గ్రేవీ లాగా చిక్కగా వస్తుంది. మటన్ అనేది డైజెషన్ కావడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మటన్ని మనం కొంచెం మెత్తగా ఉడికించుకుంటేనే బెటర్. బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. Bagara rice with mutton curry combination చాలా బాగుంటుంది.
మటన్ తిల్లి ఫ్రై కూడా చాలా సూపర్గా వచ్చిందనమాట టేస్ట్. సో సండే స్పెషల్ మా ఇంట్లోనైతే రెడీ అయిపోయింది మటన్ తిల్లి, మటన్ కర్రీ విత్ బగారా రైస్. ఇంకా నైట్ అయితే మేము చపాతీలు అయితే చేసుకున్నాము. Thanks for watching my videos. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సండే స్పెషల్ మీరు కూడా ఏమేమి ప్రిపేర్ చేసుకున్నారో మీ ఇంట్లో అనేది నాతో షేర్ చేసుకోండి. లాస్ట్ వరకు నా వీడియో చూసినందుకు చాలా thank you. Bye bye.